Hi friends, welcome to Chandrika Koniki Yadav YouTube channel. ఇవాళ నేను మీకు క్విక్కర్ ఓట్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఎలా చేసుకోవాలంటే మనకి ఇన్స్ట్రక్షన్స్ అన్ని ప్యాకెట్ మీద కూడా ఇస్తారు, చూసి చేసుకోండి. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులో మిల్క్ యాడ్ చేసుకోండి. ఒక ప్యాకెట్కి two tea cups of milk తీసుకోండి. ఆ మిల్క్ని లైట్గా హీట్ చేసుకోండి. ఆల్రెడీ బాయిల్డ్ మిల్క్ అయితే అవసరం లేదు. ఈ క్వికర్ ఓట్స్ నేను మా బ్రదరు డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. మిల్క్ లైట్గా బాయిల్ అయిన తర్వాత మనం ప్యాక్ తీసుకున్నాము కదా, ఆ ప్యాక్ కట్ చేసుకొని అందులో ఉన్న మిక్స్ మొత్తం ఈ పాలల్లో వేసుకొని మిక్స్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసుకుంటూనే ఉండండి, లేకుంటే పొంగు వచ్చేస్తుంది. ఈ ప్యాక్ కొత్తగా ఉంది, ఎలా ఉండిద్దా అని ట్రై చేద్దామని ఒకసారి తీసుకున్నాము. ఇదైతే అంత బాగేమి కాదు, యావరేజ్. ఎవరైనా డైట్ చేసే వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది. అంటే వాళ్ళు రైస్ తీసుకునే ప్లేస్లో ఇది తీసుకోవచ్చు అన్నమాట. ఎవరైనా తినచ్చులే, కానీ ఇది టేస్ట్ అంత బెటర్ ఏం కాదు. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ యావరేజ్, అంత స్వీట్గా కూడా ఏముండదు, మైల్డ్ స్వీట్, చాలా లైట్ స్వీట్. అందుకే డైట్ చేసే వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. మీ ఇంట్లో కిడ్స్ ఎవరైనా ఉన్నా సరే ఇది పెట్టొచ్చు. అంటే ఇది మంచి ప్రోటీన్ ఫుడ్, సో అందుకని కిడ్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా తినొచ్చు, కానీ అంత స్వీట్గా ఉండదు కాబట్టి నార్మల్గా తినే వాళ్ళకైతే అంతగా నచ్చకపోవచ్చు. డైట్ చేసే వాళ్ళకి, చిన్నపిల్లలకైతే బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి నేను తీసుకుంది వన్ ప్యాక్ ట్వంటీ రూపీస్. నేను తీసుకున్నది చిన్న ప్యాక్, మీకు కావాలంటే పెద్ద ప్యాకెట్స్ కూడా ఉంటాయి. అవి వచ్చేసి ఫోర్ టు సిక్స్ హండ్రెడ్ అలా ఉంటాయి. సరే, ఇంకా మనం రెసిపీలోకి వచ్చేసేద్దాం. ఈ రెసిపీ బాగా కుక్ అయ్యేటప్పుడు ఇలా పైన బుడగలు ఇలా వస్తూ ఉంటాయి. మనం స్టవ్ ఆఫ్ చేయకుండా అలానే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నేను స్టవ్ ఆఫ్ చేద్దామని అనుకున్నాను అలా పైకి పొంగు వచ్చేసరికి, కానీ అది మిక్స్ చేస్తున్నప్పుడు అది కిందకి వెళ్ళిపోతుంది. సో స్టవ్ ఏం ఆఫ్ చేయని అవసరం లేదు, మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
తుంది.
అది కుక్ అయ్యేంత వరకు, దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. ఒక three to five minutes cook చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ ఓట్స్ కుక్ అయ్యాయి, దగ్గరగా వచ్చేసింది మిశ్రమం. అంతే, రెడీ. ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ చాలా ల్యాగ్గా ఇచ్చాను కదా, అంటే ఈ రెసిపీకి చెప్పాల్సినంత ఏం లేదు, చాలా సింపుల్ రెసిపీ కదా, సో అందుకని కొంచెం స్లోగా చేశాను. Thank you for watching. Please like, share and subscribe my YouTube channel. Please support me.